ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల 31వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఉత్సాహధ్వని చేయుడి, ఉత్సాహధ్వని చేయుడి. దేవుని వాక్యం చదువుకుందామండి. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 14 వచనం. సీయోను నివాసులారా ఉత్సాహధ్వని చేయుడి, ఇశ్రాయేలులారా జయధ్వని చేయుడి, యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. ఆ క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి సమయానికి ముందే దేవుని సన్నిధిలో ఉండి ప్రారంభం నుంచి మరి ముగింపు వరకు ఆయన సన్నిధిలో స్తుతించి ఆయన కొనియాడి ఆయన మహింపరచవలసిన వారు వింటున్నాం. దేని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ ఆదివారం మా ప్రభు మనకిచ్చిన రక్షణ బట్టి, ప్రభు మనకి ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి, ఆయన సంఘాన్ని బట్టి, ఆయన మనకిచ్చిన ఆయురారోగ్యాన్ని బట్టి, ఆయన చేసిన ప్రతి మేలుని బట్టి, ఈ నెలంతట్లో ప్రభు చేసిన ఉపకారాలను బట్టి దేని బిడ్డ మనం ప్రభువును ఈ ఆగస్టు నెల చివరి ఆదివారం ప్రభుని ఎంతగానో స్తుతించి మనం గణపరచవలసిన వారు వింటున్నాం. ఎందుకంటే మనకంటే గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు అనేక మంది లోకాన్ని విడిచిపోయి వెళ్ళిపోయారు. అయితే ప్రభు మనల్ని ఇంకా ఉంచాడంటే కేవలం ఆయన ఉచితమైన కృప. దాన్ని బట్టి సీయోను నివాసులారా ఉత్సాహధ్వని చేయడు అంటాడు. యెహోవాకు ఆనందించుడి, ఇశ్రాయేలు దేవుని యొద్ద కేకలు వేయడని అర్థం. ఇది దేవుని ప్రజలు ఆనందించమని, సంతోషంగా ఉండమని, మరి దేవుని యొద్దకు వేడుకోవాలని ప్రోత్సహించే ఒక ఆహ్వానం అన్నమాట, ఒక స్తుతి గీతం. ఈ వచనం దేవుని పట్ల మరి ఆనందాన్ని, విశ్వాసాన్ని మరియు ఆరాధనను నొక్కి చెప్తుందన్నమాట. కనుక ఈ జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయంలో యెహోవాను బట్టి మనం ఆనందించాలి, ఇశ్రాయేలు దేవుని యొద్ద కేకలు వేయడు అంటాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు చేసిన ప్రతి మేలుని బట్టి, కల్వరి శిలువలో ఆయన మన కోసం కార్చిన రుధిరధారలను బట్టి ప్రభువును స్తుతిస్తూ, ప్రభు ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటూ కేకలు వేసి ప్రభువును స్తుతించాలి. యెహోవాకు ఆనందించినట్టు, ఓ ఇశ్రాయేలారా దేవుని యొద్ద కేకలు వేడి హృదయం పూర్వకంగా ఆనందించినట్టాడు. దేని బిడ్డారా, మనము హృదయపూర్వకంగా అనగా మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రభువును స్తుతించి ఆనందించి ప్రభులో మనం గణపరచవలసిన వారు అంటున్నాం. పౌలు భక్తుడు కూడా ఫిలిప్పీ 4వ అధ్యాయం 4వ వచనంలో ఆనందించి మరలా చెప్పుదును, ఆనందించిన అంటాడు. అవును దేవుని బిడ్డారా, మనం దేవుని సన్నిధిలో ఆనందించి ప్రభును స్తుతించి గణపరచవలసిన వారమే ఉంటున్నాం. ఈ వచనం దేవుడు తన ప్రజల మధ్యలో ఉన్నాడని, వారు దేవునిలో ఆనందించాలని, మరి వారి కష్ట సమయాలు దేవునికి ప్రార్థన చేస్తూ స్తుతిగీతం పాడాలని చూస్తున్నాం. ఈ వచనం యొక్క ప్రధాన అర్థం ఏమిటంటే దేవుని దయను, ప్రేమను గురించి ఆనందంతో, విశ్వాసంతో దేవుని స్తుతించి ప్రార్థించి ప్రభువును మహింపరచవలసిన వారు ఉంటున్నాము. ఆస్ట్రేలియాకు చెందిన రీజెంట్ హనీ ఏటర్ అనేటువంటి పక్షి ఒకప్పుడు గొప్ప ప్రమాదంలో ఉంది. అది తన పాటను కోల్పోతుంది. ఒకప్పుడు సమృద్ధిగా ఉన్న ఈ జాతి ఇప్పుడు కేవలం 300 పక్షులు మాత్రమే మిగిలి ఉన్నాయి. పాడటం తెలిసిన ఇతర పక్షులు మరికొన్ని మాత్రమే మిగిలి ఉండడంతో ఈ మగ పక్షులు తమ ప్రత్యేకమైన ప్రత్యేకంగా పాడి నైజమును మరిచి జత పక్షులను ఆకర్షించడంలో విఫలమవుతున్నాయి. హానీ ఈటర్స్ని రక్షించడానికి సంరక్షకుల వద్ద ఒక ఉపాయం కలదు. వాటి కోసం పాడటం, ఇంకా వివరంగా చెప్పాలంటే రికార్డ్ చేయబడి ఇతర హానీ ఈటర్స్ పాటలు వినిపించడం ద్వారా ఇతర పక్షులు వారి హృదయాన్ని చేరువైన పాటలు నేర్పించుకొనగలవు. ఆ మగ పక్షులు తిరిగి రాగాన్ని అందుకోవడం ద్వారా ఆడపక్షులను ఆకర్షించి వాటి జాతిని అభివృద్ధి పరుచుకొనగలవు అన్నది వారి నిరీక్షణ. ప్రవక్త అయిన జెఫన్యా ఉపద్రవంలో ఉన్న ప్రజలను ఉద్దేశించి చెప్తున్నాడు. వారి మధ్యన ఉన్న దుర్మార్గత్వం వల్ల దేవుని తీర్పు వారి మీదకు వచ్చినని ప్రకటించాడు. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 1 నుంచి 8 వచ్చినది. ఇది నెరవేరి వారి చెరపట్టబడిన తర్వాత ఆ ప్రజలు కూడా వారి పాటను మర్చిపోయినట్లుగా మనం 137 కీర్తన 4 వచనం చూస్తున్నాం. కానీ జెఫన్యా దేవుని తీర్పు అనంతరం తన ప్రజల భవిష్యత్తును ముందుగా చూచి, అనగా దేవుడు ఈ నిర్విరామమైన ప్రజల దగ్గరకు వచ్చి వారి పాపమును క్షమించి హర్షించును. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందున్న తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషం చేత ఆయన హర్షించునని జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17 వచనంలో చెప్తున్నాడు. తద్వారా వారు పూర్ణ హృదయంతో సంతోషించి ఉత్సహిస్తారనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ మీద ఉన్నటువంటి శిక్ష, నీ మీద ఉన్నటువంటి తీర్పు నుంచి నువ్వు జీవములో దాటి ఉన్నావు గనక ఈ ఉదయకాలంలో ఈ ఆదివారం దేవునిలో ఆనందిస్తూ, స్తుతిస్తూ, హర్షిస్తూ ప్రభును మరి ఆయన్ని ఘనపరచవలసిన వారు అంటున్నాం. మన సొంత అవిధేయత వలననే లేక జీవితంలో పోరాటం వలనైనా మనం కూడా పూర్ణ హృదయంతో సంతోషించి పాడటం మర్చిపోతాం. అయితే ఒక స్వరం మన కొరకు ప్రేమ, క్షమాపణ పాటలను పాడుతూనే ఉంది. ఆయన స్వరమాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఆయనతో కలిసి పాడి ఈ ఉదయకాలంలో ప్రభువును మహింపరిచి గణపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం అంటాను.
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. ఈ ఉదయకాలాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, ఈ 2025 సంవత్సరం మా తండ్రి ఈ యొక్క 8 నెలలు కూడా మరి సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధులను మా ప్రియులను మా నాయన నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడి మరొక నాయన ఈ చివరి మరి ఆదివారం కూడా చూచే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. మాకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు అనేక మంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు నాయన. ఈ నెలలో మమ్మల్ని ఇంకా ఉంచామంటే నీ కృప నాయన, నీ స్తోత్రాలు. ఈ దినం నాయన ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ బహుగా దీవించి వారు రావాల్సిన దీవెనలు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఈ దినం నాయన జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచర్యలు, సార్వత్రిక సంఘంలో సకల పరిశుద్ధుల దగ్గర, ఆయా హోరీటింటిలు, ఆయా సంఘాలు, ఆయా సంస్థలు, ఆయా మందిరాలు జరిగే ఆరాధనలు అన్నింటిలో ఉండి ఈ దాసులను బలపరిచి మీరు వాడుకోరమని ఆయన ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ, ఈ దిన పరిచయం అంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి బిడ్డల నాయన నీరే నీ కృపలో భద్రపరిచి మీరే బలపరిచి మనం సహాయం చేయమని, కృపాక్షేమని బిడ్డలు వంట వచ్చి చేయమని స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.